గైస్, ఇప్పుడైతే మనము ఈ కొండనంతా ట్రెక్కింగ్ చేస్తున్నాం అనమాట, రెక్కి చేస్తున్నాము. అసలు కొండలో ఏమున్నాయి, ఏమన్నా అసలుకి పాములు ఉన్నాయా, పురుగులు ఉన్నాయా, ఏమన్నా జంతువులు ఉన్నాయా, ఒకసారి అయితే మొత్తం కంప్లీట్ రెక్కి చేసేసి వద్దాము. ఒకసారి రండి. గైస్, ఇప్పుడైతే మనము ఈ కొండను ఎక్కుతున్నాము. చూడండి, ఇక్కడ ఏం లేదు, అంతా నల్లరాళ్ళు. గైస్, మీరు ఇక్కడ గమనించినట్లయితే చూడండి, ఒక పెద్ద కాలువలాగా తీసున్నారు, పెద్ద కాలువ. మనం కాలువను తప్పించి ఇట్ట పోవాలన్నమాట. ఎప్పుడన్నా గుట్ట ఎక్కేటప్పుడు ఇలాగా అనుకొని వెళ్ళాలి, ఎందుకంటే ఏదన్నా పాములు గీములు ఉండొచ్చు అన్నమాట. పాములు అవన్నీ ఉండొచ్చు, దానికోసమని ఇట్టగానే అనుకుంటే ఆ పాములు అంతా వెళ్ళిపోతాయి. యానైనా ఒక రేంజ్లో ఉంది గుట్ట చూడండి. ఇక్కడి నుంచి చూడండి గైస్, ఓవరాల్ వ్యూ చూడండి ఎలాగుందో అసలుకి. మొత్తం కొండలు, అక్కడ చెరువు ఉంది. మీకు అక్కడ గమనించినట్లయితే మీరు పులిగుండు ఉందన్నమాట, దాని కిందనే చెరువు ఉంది. మొత్తం కొండలు, ఎక్సలెంట్గా ఉంది గైస్ వ్యూ. అక్కడైతే చూడండి పెద్ద కొండ, ఆడ దాని బండలంతా చిల్లా చిత్రగా ఉన్నాయి. ఇక్కడైతే ఏదో గుట్ట ఉంది గైస్, గుంట. గైస్ ఇదంతా చూడండి, చాలా లోతు గుంట ఉందన్నమాట, చాలా లోతు గుంట. ఇక్కడ మనకి ఒక పెద్ద అబ్స్ట్రకల్ ఉంది, పెద్ద కొండ అయితే మనకి అడ్డం వచ్చిందనమాట. ఇది దారి.
అంత పెద్ద దారి ఉందన్నమాట. ఇక్కడ నుంచి అయితే దారి క్లోజ్ అయిపోయింది గైస్. తేజ, ఇక్కడైతే పెద్ద అబ్స్ట్రకల్ ఉంది కొండ, ఇంతకు మించి అయితే మనం వెళ్ళలేము. ఇక్కడ కంప్లీట్ క్లోజ్ అనమాట. మనం అయితే బ్యాక్ తిరుక్కుందాము. మనం ఏ రూట్లో వచ్చామో ఆ రూట్లో అయితే వెళ్ళిపోదాం గైస్. గైస్ ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా కర్ర మ్యాండేటరీ అనమాట. కర్ర లేనిదే మీరు అసలు ట్రెక్కింగ్ చేయొద్దు, ఎందుకంటే ముందర గుంట ఉందో నుయ్యుందో గొయ్యుందో మనకు తెలియదు. అందుకని ఖచ్చితంగా అయితే మనం కర్ర సపోర్ట్ తీసుకొని అయితే మనం ట్రెక్కింగ్ చేయాలి. కొన్నిసార్లు వెళ్ళిన దారి మర్చిపోవచ్చు. వెళ్ళిన దారి మర్చిపోయినట్లయితే మనకు చాలా ఇబ్బంది అనమాట. అందుకని వీలైనంత వరకు గుర్తులు పెట్టుకొని మనం వెళ్ళాల్సి ఉంటుంది. మనం ప్రతి ఒక్క అడుగు వేసే అడుగు ముందర మనకంటే ఇలాగ కర్రని పంపించాలన్నమాట. కర్రని ఇట్లా పొడిచి ఇలాగైతే దూకాలి. అయ్యో ఓ చూడండి, మనం అట్టొచ్చాము కానీ మనం ఇట్ట రిటర్న్ వచ్చాము. ఇక్కడ ఒక పెద్ద గుంట ఉందన్నమాట. చూడండి, వెళ్ళిన దారిన మనం రాలేకపోయాము. అది గైస్ ట్రెక్కింగ్లో నైపుణ్యం. చూడండి, ఇక్కడ ఒక పెద్ద ట్రెక్కింగ్లో చాలా నైపుణ్యం ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలన్నమాట. మేజర్గా ఆత్మవిశ్వాసం లేకపోతే మనం అసలు ట్రెక్కింగే చేయలేం గైస్. ఓపిక ఉండాలా, మనశ్శాంతితో ట్రెక్కింగ్ చేయాలి. అప్పుడు మాత్రమే మనం ఎంత పెద్ద కొండనన్నా అధిరోహించవచ్చు. Success. Keep watching Janatha Travelider. Subscribe.